దేశ జనాభాలో నాలుగవ వంతు మహిళలు ఊబకాయంతో ఉన్నట్లు National Family Health Survey data వెల్లడించింది. ముఖ్యంగా సౌత్ ఇండియా రాష్ట్రాలలో ఢిల్లీ, పంజాబ్ రాష్ట్రాలలో ఉన్న మహిళల్లో ఊబకాయం పెరుగుదల రేటు వేగంగా పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తోంది. తాజా సర్వే ప్రకారం 2019-21 మధ్య మెన్ అండ్ ఉమెన్ లో ఐదవ వంతు కంటే తక్కువ మంది ఫిట్ గా ఉన్నట్లు తెలిపింది. 2015-16లో భారతదేశంలో 15.5% మంది మహిళలు అధిక బరువుతో ఉండగా 2019-21లో ఈ గణాంకాలు 17.6%కి పెరిగాయి. 2015-16లో అధిక బరువున్న పురుషులు 15.9%గా ఉండగా 2019-21 మధ్య 3 పాయింట్లు పెరిగి 18.9%కి చేరుకుంది. 2015-16లో మహిళల్లో 5.1%గా ఉన్న ఊబకాయం 2019-21లో 6.4%కి పెరిగింది. అదే సమయంలో ఊబకాయం ఉన్న పురుషుల సంఖ్య 3% నుండి 4%కి పెరిగింది. ఢిల్లీ, పంజాబ్లతో పాటు తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలు సహా అనేక సౌత్ ఇండియా రాష్ట్రాలలో ఉన్న మహిళలు, పురుషుల్లో ఊబకాయం అధిక బరువు ఉన్నవారు ఎక్కువగా ఉన్నట్లు సర్వేలో తేలింది. బాడీ మాస్ ఇండెక్స్ పెరుగుదల చూస్తే ఊబకాయం ఏ స్థాయిలో పెరుగుతోందో అర్థమవుతుంది. దేశంలో పురుషుల సగటు బిఎంఐ 2015-16లో 21.8 నుండి 2019-21లో 0.6 పాయింట్లు పెరిగి 22.4కు చేరుకోగా, అదే సమయంలో మహిళల బిఎంఐ 21.9 నుండి 22.4కి అంటే 0.5 పాయింట్లు పెరిగింది. బిఎంఐ గణాంకాల ఆధారంగా 25.0 నుంచి 29.9 మధ్య బిఎంఐ ఉన్న ఏ వ్యక్తినైనా అధిక బరువు ఉన్నట్లుగా, 30 కంటే ఎక్కువ ఉంటే ఊబకాయులుగా పరిగణిస్తారు. 17.0 నుంచి 18.4 మధ్య బిఎంఐ ఉంటే సన్నగా, 17 లోపు ఉంటే మరీ సన్నగా ఉన్నట్లు చెప్తారు. ఫ్రై చేసిన ఫుడ్స్ తో పాటు సాఫ్ట్ డ్రింక్స్ వంటివి వాడకం పెరగడం వల్ల ఊబకాయం గణనీయంగా పెరుగుతున్నట్లు నిపుణులు చెప్తున్నారు. వాటి వాడకాన్ని తగ్గించుకోకపోతే దేశంలో హెల్త్ ఎమర్జెన్సీ వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు.